ఎవరిని ఫాలో అవుతున్నారు?
బేసిక్‌గా టీడీపీకి సంబంధించి ఆర్థిక మూలాలున్న నేతను ప్రత్యేకించి టార్గెట్ చేయడం అంటూ ఏం లేదు.
హ్మ్.
ఆ లెక్కనైతే గనక ఈ నాయకులు ఇప్పుడు ఎలా సంపాదించుకుంటారు డబ్బులు?
ఒక 'ధూళిపాల నరేంద్రనో, ఒక నారాయణనో ఆహ్, వీళ్ళందరిని అప్పుడు మొదట్లో టార్గెట్ చేసింది. ఆర్థిక మూలాల మీద దెబ్బ పడ్డ
దాంట్లో నారాయణకి సంబంధించిన విద్యా సంస్థలకు సంబంధించినటువంటి ఇష్యూ.
హ్మ్.
అది గవర్నమెంట్‌ది కాదు, ప్రైవేట్‌ది.
హ్మ్. హ్మ్. అవును.
దాంట్లో దాన్ని కాలేజీలేం మూయించలా, లేదా దానికేమి డబ్బులు ఇవ్వకుండా ఆపలా.
హ్మ్.
నారాయణ మీద రాజకీయపరమైన అంశం మీద యాక్షన్ తప్పించి అది ఆ!
ఒక గల్లా జయదేవ్‌నో. హ్మ్.
నారాయణ మీద రాజకీయపరమైన అంశం తప్పించి విద్యా సంస్థల మీద చర్య లేదు.
అదే. హ్మ్. హ్మ్.
ఈవెన్ విద్యా సంస్థలకు సంబంధించి ఇది వచ్చినప్పుడు కూడా, పేపర్ లీకేజీకి వచ్చినప్పుడు కూడా అంతవరకే తీసుకున్నారు కానీ ఆ విద్యా సంస్థలన్నీ మూసేయలేదే వాటిని.
హ్మ్. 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 అదే. హ్మ్. హ్మ్.
మిగతా కాలేజీలకు ఇచ్చినట్టే ఫీజు రీయింబర్స్‌మెంట్.
కాతే మనిషైతే టార్గెట్ అయ్యాడు.
మనిషి టార్గెట్ అనేదానికి రాజకీయపరమైన అంశాలు ప్లస్ ఆర్థికపరమైన అంశాలు.
వ్యక్తిగతంగా. హ్మ్. అవును. అదే.
ఏ ఆర్థికపరమైన అంశం?
హ్మ్.
వ్యక్తిగత ఆర్థిక అంశం కాదు అది.
హ్మ్.
అమరావతి ఇష్యూ.
ఆయన సీఆర్‌డీఏ చైర్మన్‌గా ఉన్నారు కాబట్టప్పుడు.
ఆ!
హ్మ్.
అది రాజకీయ పరంగా టార్గెట్ చేశారు ఖచ్చితంగా.
హ్మ్. అదే. అవును. హ్మ్.
ధూళిపాళ నరేంద్రది వచ్చేటప్పటికి ఎప్పటి నుంచినో ఇష్యూ అది.
హ్మ్.
రాజశేఖర రెడ్డి టైంలో కూడా ప్రయత్నం జరిగింది.
అదే. అవును.
అది ఒరిజినల్గా ప్రైవేట్కి సంబంధించినటువంటిది. ఒకప్పుడు విజయ డైరీ అనేది గవర్నమెంట్ది, కోఆపరేటివ్ సెక్టార్.
హ్మ్. అవును.
తర్వాత ఇండివిజువల్గా మార్చేశారు అన్నీ కూడా.
సంగం డైరీ. హ్మ్.
చివరికి అది ప్రభుత్వాల చేతిలో నుంచి ప్ర- అంటే కోఆపరేటివ్ అంటే ఏంటి, రైతులతో.
అవును. నేరుగా వాళ్ళ దగ్గర నుంచి పాలు సేకరించి.
ఆ, చివరికి దాని నుంచి ఇప్పుడు ఎక్కడికి వెళ్ళిందంటే వ్యక్తిగతంగా ఆదాయం క- సమకూర్చుకుంటున్నారన్న.
హ్మ్. అవును. హ్మ్.
ఖచ్చితంగా అది కూడా వ్యక్తి టార్గెట్, ధూళిపాళ నరేంద్ర టార్గెట్.
హ్మ్. హ్మ్. అంతే. అవును.
ఆయన వ్యాపారం టార్గెట్ కంటే వ్యాపారాన్ని మూసేలా, సీజ్ చేయలే, గవర్నమెంట్ నడపడానికి సిద్ధపడింది, హ్యాండ్ ఓవర్ చేసుకోవడానికి సిద్ధపడింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే నరేంద్ర టార్గెట్ కానీ వ్యాపారం మూయడం కాదు.
అవును.
ఆ, ఇతంది.